పశ్చిమ బెంగాల్ భూమిలోని బీజేపీకి భంగపాటు ఎదురవుతుందా? పశ్చిమ బెంగాల్లోని రెండు వేల పదహారు అసెంబ్లీ ఎన్నికల నుంచి వరుస పరాజయాలు, రెండు అసెంబ్లీలు రెండు లోక్సభ ఎన్నికలు జరుగుతున్నా బీజేపీ ప్రయత్నం మటుకు ఆపడం లేదు. అంటే పశ్చిమ బెంగాల్ రెండు వేల పదహారు అసెంబ్లీ ఎన్నికల నుంచి బీజేపీ ప్రయత్నాలు ఆపడం లేదన్నమాట. అది ఓడిపోతున్నా సరే, రెండు అసెంబ్లీలు రెండు లోక్సభల్లోని ఓడిపోయినా సరే తన ప్రయత్నాలు ఆపట్లేదు బీజేపీ. మరో మూడు నెలలు జరిగే రాష్ట్ర పద్దెనిమిదో శాసనసభ ఎన్నికల వేడి రెండు వేల ఇరవై ఐదు ఆఖరులో మొదలైంది. రెండు వేల పదకొండు నుంచి అధికారంలో ఉన్న ముఖ్యమంత్రి మమతా బెనర్జీ నేతృత్వంలోని తృణమూల్ కాంగ్రెస్, కేంద్రంలోని బీజేపీ నేతలు, కార్యకర్తల మధ్య రాష్ట్రంలో తరచూ ఘర్షణలు జరుగుతున్నాయి. ఓటర్ల జాబితా సమగ్ర సవరణ ఓటర్ల జాబితా సమగ్ర సవరణ సర్ బెంగాల్లో మొదలైనప్పటి నుంచి ఈ రెండు ప్రధాన పార్టీల మధ్య ప్రకటన యుద్ధంతో కార్యకర్తల మధ్య హింసాత్మక ఘటనలు తప్పడం లేదన్నమాట. బంగ్ బెంగాల్ చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా రెండు వేల ఇరవై ఒకటి అసెంబ్లీ ఎన్నికల్లో కేంద్రం ఎనిమిది దశలు నిర్వహించింది. కేంద్ర బలగాలను పెట్టి పెద్ద సంఖ్యలో రాష్ట్రానికి రప్పించింది. చివరికి మమతా బెనర్జీని ఆమె పోటీ చేసిన రెండు సీట్లలో ఒకటైన నందిగ్రామ్ స్థానంలో తృణమూల్ మాజీ నేత సు సువేందు అధికారిని ప్రయోగించి ఒక వెయ్యి తొమ్మిది వందల యాభై ఆరు ఓట్లతో గెలిచి గలిగింది బీజేపీ. అయితే బీజేపీ బలం ఎన్నికల్లో మూడు నుంచి డెబ్బై ఏడు పెరిగిందే కానీ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసుకోవడానికి అవసరమైన నూట నలభై ఎనిమిది స్థానాలు చాలా దూరంగా ఆగిపోయింది. అంటే రెండు వేల ఇరవై ఒకటి అసెంబ్లీ ఎన్నికల్లోని నందిగ్రామ్ స్థానాన్ని తృణమూల్ మాజీ నేత సువేందు అధికారిని ప్రయోగించి ఒక వెయ్యి తొమ్మిది వందల యాభై ఆరు ఓట్లతో ఓడించగలిగింది అనమాట బీజేపీ మమతా బెనర్జీని. ఆమె పోటీ చేసిన రెండు సీట్లు ఒకటే నందిగ్రామంలోని. అయితే బీజేపీ బలం ఈ ఎన్నికల్లో మూడు నుంచి డెబ్బై ఏడుకి పెరిగింది. కానీ రాష్ట్రం ప్రభుత్వం ఏర్పాటు చేయడానికి అవసరమైన నూట స్థానం నలభై ఎనిమిది స్థానాలు దగ్గరలోనే అయిపోయిందనమాట. ముప్పై నాలుగు సంవత్సరాల వామపక్ష పాల పాలక పక్షానికి అంగీకరించిన బెంగాల్ జనం కమ్యూనిస్టు పాలన దిగజారడంతో రెండు వేల పద్నాలుగు రెండు వేల పదకొండులో వాటిని కమ్యూనిస్ట్ పార్టీని ఓడించారు. ఆ ఎన్నికల్లో తృణమూల్ నాయకురాలు మమతా బెనర్జీ తిరుగులేని విజయం సాధించి ముఖ్యమంత్రి అయ్యాక కమ్యూనిస్టులు, ముఖ్యంగా సి సిపిఎం జనాదరణను పోగొట్టుకుంది. జనాకర్షణ పథకాలతో ప్రజల మద్దతు సా మద్దతు సాధించిన దీది డీ దీదిని ఢీకొట్టి ఆమె ఓడించాలనే తమ లక్ష్యాన్ని సాధించడానికి మోదీ షా ద్వయం అనేక అగ్రనాయకత్వం ఎన్ని అపస్వామి చర్యలు పాల్పడినా వాళ్ళ కాళ్ళ సహకారం లేదని మేధావులు చెప్తున్నారన్నమాట.
సరసత్వంగా జరుగుతున్న అక్రమాలను వివరి నిరసిస్తూ జనవరి పంతొమ్మిదిన రెండు వేల ఇరవై ఆరున బెంగాల్ రాష్ట్ర వ్యాప్తంగా టీఎంసీ జరిపిన ఆందోళనలు బీజేపీతో దాదాపు అన్ని జిల్లాల్లో గొడవకు దారితీసింది. మరణించిన వేరే ప్రదేశాలకు వెళ్లిపోయిన రెండు చోట్ల ఓట్లు పొందిన పౌరులను తొలగించాలని కోరుతూ ఎన్నికల సంఘం అధికారులు ఫామ్ ఏ సమర్పించిన రాజకీయ పక్షాల తుది గడువు జనవరి పంతొమ్మిది ముగియడంతో అదే రోజున రెండు పార్టీల మధ్య హింసకు దారితీసింది. ముర్షిదాబాద్ సిటీలోని లాల్బాగ్ వద్ద ఇరవై ఎనిమిది వేల ఫామ్ సెవెన్ పత్రాన్ని వెళుతున్న బీజేపీ కార్యకర్తల వాహనాన్ని టీఎంసీ నేతలు అడ్డగించడం తెలుగు పక్షాల మధ్య ఘర్షణ చోటు చేస్తుంది. ఇలాంటి సంఘటనలు రోజు రోజుకు పెరిగిపోతున్నాయి. టీఎంసీ వామపక్ష సానుభూతి వారి పేర్లను ఓటర్ల జాబితాను తొలగించడానికి ఫామ్ సెవెన్ బ్రహ్మాస్త్రంగా మార్చుకున్న బీజేపీ ఆగడాలకు అడ్డుకోవడానికి టీఎంసీ దాని బద్ధశత్రువైన పూర్వపాలక పక్షము సిపిఎం కార్యకర్తలు పశ్చిమ బర్ధమాన్ జిల్లాలో దుర్గాపూర్ ఎస్డీఓ ఆఫీస్ ముందు సంయుక్తంగా నిరసన ప్రదర్శన జరిపారన్నమాట. అయోధ్యలో బాబ్రీ మసీదు రామజన్మభూమి వివాదం నేపథ్యంలో మోదీ మోదీ హిందీ ప్రాంత బలమైన బీజేపీ బెంగాల్లో మాత్రం పంతొమ్మిది వందల తొంభైలో జరిగిన అనేక ఎన్నికలు నామమాత్రం ఉనికినే పరిమితమైందనమాట. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుంచి వరుసగా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది, రెండు వేల నాలుగు, రెండు వేల తొమ్మిది, రెండు వేల పద్నాలుగు లోక్సభ ఎన్నికల్లో కాషాయ పక్షం కేవలం ఒకటి రెండు సీట్లు సాధించింది. అది కూడా రెండు ఎన్నికలు తృణమూల్ కాంగ్రెస్తో పోటీతోనే కాస్త బలపడింది. నరేంద్ర మోడీ తొలిసారి ప్రధాని కావడానికి దోహదం చేసిన రెండు వేల పద్నాలుగు ఎన్నికల సందర్భంగా బెంగాల్లో ఆయన పార్టీ దక్కిన రెండు సీట్లే. రెండు వేల పంతొమ్మిది పార్లమెంట్ ఎన్నికల్లో ఆ రాష్ట్రంలోని పాలకపక్షం టీఎంసీ అప్పటికి ఎనిమిదేళ్లుగా చేసిన పొరపాట్లు, కమ్యూనిస్టుల వైఫల్యం ఫలితంగా బీజేపీకి ఇరవై రెండు లోక్సభ సీట్లు కైవసం చేసుకున్న తృణమూల్కు ప్రత్యామ్నాయం కనిపించింది. అయితే రెండు వేల పదహారు రాష్ట్ర శాసనసభ ఎన్నికల్లో బీజేపీ దక్కినవి కేవలం మూడు సీట్లే. రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల తర్వాత తృణమూల్ నుంచి పెద్ద సంఖ్యలో నాయకులు, ఎమ్మెల్యే ఫిరాయించిన ప్రోత్సహించిన బీజేపీ రెండు వేల ఇరవై ఏడు జనవరిలో అసెంబ్లీ ఎన్నికలు ప్రధాని మోదీ, కేంద్ర హోంమంత్రి అమిత్ షా దూకుడు, ప్రోద్బలం, ధనబలంతో బరిలో దిగింది. ఈసారి బీజేపీకి అధికారం అనే రీతిలో సాగిన ఎన్నికల్లో ఆ పార్టీ బలం మూడు నుంచి డెబ్బై ఏడు పెరిగింది. ఆ తర్వాత రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల్లో బీజేపీ బలం పన్నెండు సీట్లు పెరిగింది. రెండు వందల రెండు వేల ఇరవై ఒకటి అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ సాధించిన ఓట్ల శాతం ముప్పై ఎనిమిది శాతం నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ముప్పై తొమ్మిది పాయింట్ శాతం ఎనిమిది పెరిగిన సీట్లు గణనీయంగా తగ్గడం విశేషం. అయోధ్య రామాలయం పేరుతో యూపీ, ఎంపీ, రాజస్థాన్, బీహార్ల మాదిరిగా అధికారంలో రావడం బెంగాల్లో కుదరదని పని బీజేపీ అనుభవంలో తెలిసి వచ్చిందా ఏమాత్రం వెనక్కి తగ్గకుండా ప్రతిపక్షం ప్రతి ఎన్నికల ప్రయత్నం పెంచుకుంటూనే పోతుంది బీజేపీ. బీజేపీ తన ఏకైక హిందుత్వ బీజేపీ తన ఏకైక హిందుత్వ అజెండాతో ఇక్కడ ముందుకు సాగడం కష్టమని గత పదిహేను చరిత్ర రుజువు చేసింది. మొదటి నుంచి అవిభక్త బంగ్లా ప్రాంతంలో ముస్లింల జనాభా ఎక్కువే అయినా ఇక్కడ హిందూ మతంలో గొప్ప సామాజిక ధార్మిక సంస్కరణలు తీసుకొచ్చిన రాజా రామ్మోహన్ రాయ్ వంటి మహానుభావులు ఉన్నారు. బీజేపీ పూర్వ రూపమైన భారతీయ జనసంఘ స్థాపక అధ్యక్షుడైన రామ్ ప్రసాద్ ముఖర్జీతో పాటు మరో నేత పంతొమ్మిది వందల యాభై రెండు లోక్సభకు ఎన్నికైనప్పటి నుంచి ఆ తర్వాత కాషాయాన్ని బెంగాల్ జనం ఆదరించలేదు. అంతేకాకుండా ఒంటెద్దు పోకడతో నియంతృత్వ విధానాన్ని ఆచరణలో చూపించిన కాంగ్రెస్ వామపక్ష శాసనంగా అధికారాలను దూరం నెట్టిన ఘనత బెంగాలీది. కాళీమాతను ఆరాధిస్తూ తంత్ర వంటి భిన్నమైన హిందూ ధార్మిక పద్ధతులను అనుసరించి ఈ రాష్ట్ర ప్రజలను కేవలం రాముని పేరు చెప్పి మాయ చేసి అధికారం రావడం సాధ్యం కాదని గత పదేళ్ళు నిరూపితమైంది. పంతొమ్మిది వందల నలభై ఆరు నుంచి తిరుగులేని అధికారం చెలాయించిన కాంగ్రెస్ను పంతొమ్మిది వందల అరవై ఏడు అరవై తొమ్మిది ఎన్నికలు బెంగాలీలు ఓడించారు. పంతొమ్మిది వందల డెబ్బై రెండు అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ బాహాటంగా రిగ్గింగ్ చేసి సంపూర్ణ మెజారిటీ అధికారంలో వచ్చింది. అయితే పంతొమ్మిది వందల డెబ్బై ఏడు నుంచి రెండు వేల ఆరు వరకు ఏడు సార్లు జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ప్రజలు సిపిఎం నాయకత్వం లెఫ్ట్ ఫ్రంట్ను గెలిపించారు వస్తున్నారు వచ్చారన్నమాట. కాంగ్రెస్ ఎంతగా ప్రయత్నించినా మళ్ళీ అధికారంలో రాకపోయింది. పంతొమ్మిది వందల డెబ్బై ఏడు నుంచి రెండు వేల ఆరు వరకు బీజేపీ లెఫ్ట్ విజయం సాధించిందన్నమాట. తృణమూల్ ఎమ్మెల్యేలు క్రిందటి అసెంబ్లీ ఎన్నికలు ఏడాది ముందు నుంచే పెద్ద సంఖ్యలో తమ పార్టీలో ఫిరాయించేలా బీజేపీ కేంద్ర నాయకత్వం పన్ని పన్నిన పథకాలు పెద్దగా ఉపయోగపడలేదు. కేంద్ర బలగాలను సిబి సిబిఐ, ఈడీ వంటి కేంద్ర ప్రభుత్వ నేర విచారణ సంస్థలను బీజేపీ సర్కార్ బెంగాల్లో మమతా తృణమూల్ ప్రభుత్వం మంత్రులపై విచక్షణ రహితంగా ప్రయోగించింది. తృణమూల్ సర్కారుపై వచ్చిన ఆరోపణలు, కుంభకోణాలు శాసనసభ ఎన్నికల్లో తమ విజయానికి అనుకూలంగా మలుచుకోవడానికి కాషాయ పక్ష నేతలు చేయని ప్రయత్నం అంటూ ఏదీ లేదు. బెంగాల్ చరిత్రలో ఎన్నడూ లేని విధంగా రెండు వేల ఇరవై ఒకటి అసెంబ్లీ ఎన్నికలు కేంద్రం ఎనిమిది దశల్లో నిర్వహించింది. కేంద్ర బలగాలను పెద్ద సంఖ్యలో రాష్ట్రానికి రప్పించింది. చివరికి మమతా బెనర్జీ ఆమె పోటీ చేసే రెండు సీట్లు ఒకటి నందిగ్రామ్ తృణమూల్ మాజీ నేత సువేందు అధికారిని ప్రయోగించింది. ఒక వెయ్యి తొమ్మిది వందల యాభై ఆరు ఓట్లతో ఓడించగలిగింది బీజేపీ. అయితే బీజేపీ బలం ఈ ఎన్నికల్లో మూడు నుంచి డెబ్బై ఏడుకి పెరిగింది. కానీ రాష్ట్ర ప్రభుత్వానికి అవసరమైన రెండు వందల నూట నలభై స్థానాలు దూరంగా అయిపోయింది. కేంద్ర అధికారము, మతతత్వం, ధనబలం, జులుముతో పశ్చిమ బెంగాల్ అధికారంలోకి రావడం కుదిరే పని కాదని గతంలోనే మాజీ ప్రధాని ఇందిరాగాంధీ, సిపిఎం వంటి బలమైన కమ్యూనిస్ట్ పార్టీలకు బెంగాల్ జనం అర్థమయ్యేలా ఒక తమ ఓటుతో చెప్పగలిగారు కూడా గతంలోనే.
రాష్ట్రాన్ని ముప్పై నాలుగేళ్ళు నిరాకంగా పరిపాలించిన కమ్యూనిస్టుల మాదిరిగానే ప్రాంతీయ పక్ష నేత తృణమూల్ కాంగ్రెస్, ఆ పార్టీ నాయకురాలు మమతా బెనర్జీ ముఖ్యమంత్రి అవాంఛనీయ పోకడలకు తెర తెరతీసిన మాట వాస్తవమే. కానీ రాబోయే బెంగాల్ శాసనసభ ఎన్నికలు బీజేపీ అధికారంలో రావడం కారణం మాట అన్నమాట అని రాజకీయ పరిశోధకులు జోస్యం కూడా చెప్తున్నారు. పదిహేనేళ్ళకు పాలిస్తున్న తృణమూలు ఏలుబడిలో లోపాలు దోషాలు ఉన్నాయి. బీజే బీజేపీ మద్దతు పోకడలను వహి సహించి ఆ పార్టీని మెజారిటీ సీట్లు ఇచ్చే ఆలోచన బెంగాల్లో లేదని సర్వేలు తెలిసి చెప్తున్నారు అనమాట. రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్ మేలో జరిగే బెంగాల్ అసెంబ్లీ ఎన్నికల్లోనూ బీజేపీ కేంద్ర నాయకత్వాన్ని ఆశాభంగం తప్పదని క్షేత్రస్థాయి పరిశోధనలు సూచిస్తున్నారన్నమాట. మోదీ షా షా ద్వయం అసెంబ్లీ ఎన్నికలు ఎన్ని దశల్లో నిలిపినా, రామాలయం మద్దతు కార్డును ప్రయోగించిన రెండు రెండు వందల తొంభై నాలుగు స్థానాలు మెజారిటీ సీట్లు గెలవడం కమలనాథ్ సాధ్యమయ్యే పని కాదని బెంగాల్ రాజకీయ పరిశోధకులు చెప్తున్నారన్నమాట. ఇది బెంగాల్లోని నూట నలభై నూట యాభై సీట్లు రావాలి, కానీ నూట యాభై సీట్లు వస్తాయా రావా అనేది భవిష్యత్తులో తెలుస్తుంది అన్నమాట.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.